నమస్కారం. ఈ నెల 11న 1,00,000 కోట్లు దోచుకున్నటువంటి వ్యక్తి, ఈ రాష్ట్ర సంపదను మొత్తం కూడా ఇడుపులపాయకి తరలించినటువంటి వ్యక్తి, 12 కేసుల్లో A1గా ఉన్నటువంటి వ్యక్తి కృష్ణా జిల్లాలో పాదయాత్ర పేరిట అడుగు పెడుతున్నాడు. మీరందరూ కూడా కృష్ణా జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఒకటే, మీ ఆస్తులు జాగ్రత్త, మీ వస్తువులు జాగ్రత్త. ఎందుకంటే వచ్చేవాళ్ళు ఆషామాషా వాళ్ళు కాదు. jaganmohan reddy పెద్ద ఆర్థిక నేరస్తుడు అన్న సంగతి అందరికీ తెలుసు. ఆయన వెనకాతల పాదయాత్రలు నడుస్తున్న వాళ్ళందరూ కూడా చంబల్లో నుంచి ఆయనకి అనుచరులుగా వెనక నడుస్తున్నటువంటి వ్యక్తులు. కాబట్టి jaganmohan reddy ఎక్కడైతే పాదయాత్ర చేసి వెళ్తాడో ఆ ప్రాంతం అంతా కూడా మలినం అయిపోయిద్ది. కాబట్టి కృష్ణా జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండడమే కాకుండా ఆయన చేసినటువంటి పాదయాత్ర చేసినటువంటి ప్లేస్ని పసుపు నీరుతో శుద్ధి చేయాల్సినటువంటి బాధ్యత కృష్ణా జిల్లా ప్రజల మీద ఉందని తెలియజేస్తున్నా. ఇతను ఇక్కడ నిన్న మొన్నటి వరకు vijasai reddy.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.